ఓం గంగణపతి ఎనమా ఐం సరస్వతి ఎనమా శివాయు గురువే వేనమా జయ గురు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల ఆస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరికి కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికీ కూడా విశేషంగా గణపతి రావతలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్లో తెలు తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశుడి అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రుడి యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు కలియికతోటి కర్కాటక రాసులో సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశులకి విపరీత రాజ్యయోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడవ తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్య ప్రాప్తి లభిస్తుంది యోగము అఖండమైన యోగం సిద్ధిస్తుంది సకల కార్య జయం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికీ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడు మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనస్సు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానుక అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్యసిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓం గం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓం గం మహాగణపతే నమ అనే నామంతో గం గణపతే నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రధానంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో తోటి పుణ్యయోగంతో యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్యసిద్ధి సిద్ధి కలుగుతుంది యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది జయ గురుదత్తాత్రేయ దత్తాత్రేయ మీనరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక సకల శుభాలు గలించడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులంతా కూడా ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శనిశ్వరు ప్రత్యేకంగా తైలాభిషేకము నల్లనూలు దానం చేసుకోవాలి బ్రాహ్మణోత్తంకి అంతా కూడా శనిశ్వర ప్రతికరంగా తైలాభిషేకం చేసుకోవడం జరిగే ఉంటుంది కాలబరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల శుభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసంలో విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం మహాలక్ష్మి ప్రీతికరంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు ఈ యొక్క దీర్ఘ సుమంగుళి యోగం కోసం విశేషంగా మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క సువాసిని అర్చన విధానం ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవడం వల్ల సకల శుభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి శాస్త్రనామార్చన శ్రీ సూక్త విధానంగా అంతా కూడా కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ఈ మాసంలో విశేషంగా కనకధార స్తోత్రాన్ని మహాలక్ష్మి శాస్త్రనామాని మహాలక్ష్మి కవచాన్ని వింటూ ఉండండి సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా సూర్య భగవాని ఆరాధన చేసుకోవడం వల్ల సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఉద్యోగం అంతా కూడా మీకు శ్రేయతక్రంగా ఉంటుంది కావున మీ యొక్క బుద్ధుడికి ప్రీతికరంగా విష్ణు సహస్రనామపట్నం విండంగా అని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ప్రతినించం కూడా మీరు రాజయోగం కలగాలి అంటే నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించాలి శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడు ప్రీతికరంగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా మీరంతా కూడా తులస్మాలను సమర్పించడం కానీ నూతన వస్త్రాన్ని సమర్పించడం కానీ అభిషేకాది హుమాది కార్యక్రమాలు చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల శ్రీకృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ ఆలయం కలిగి ప్రధానంగా మీరంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి అవకాశం ఉంటే కనుక మీ గోత్రనామలతోటి అభిషేకం చేయించుకోండి మంచి ఫలితాలు పొందుతారు తద్వారా మీరంతా కూడా గోమాత సేవ చేస్తే కనుక శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది మాసంలో ఎవరైతే పచ్చిక తిలకపండి గ్రాసం అంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటారు సకల దేవత అనుగ్రహం వల్ల రాజ్యయోగం తిరిగిస్తుంది కష్టాల నుంచి వెయపడతారు సకల నవగ్రహ దోష నివారణ కలుగుతుంది ప్రతినిత్యం కూడా అష్టాక్షరి మంత్రాన్ని కానీ ద్వాదశాక్షరి మంత్రాన్ని కానీ జపాన్ని ఆచరించండి తద్వారా రాజ్యయోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఈ మాసంలో భగవంతుడి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా ఉండ్రాళ్లతోటి మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా మోదకాలతోటి గణపతి మూడమంత్రహితంగా గణపతి అదర్శించిన విధానంగా అంతా కూడా యజ్ఞాతి క్రతులు చేసుకుంటూ ఉంటారు అయితే మహాగణపతి ఆరాధన చేసుకోవడం కానీ చెరుగ్రతంతో ఆవుపలతో విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఈ యొక్క నారికేల జలంతో మహాగణపతికి ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజీకం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తొలగిపోతాయి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు వ్యాపారంలో లాభాలు గణిస్తూ ఉంటారు వ్యవసాయ వ్యవసాయదారులు కూడా మంచి లాభాలు గడించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి బీదవాళ్ళకు అన్నదానం చేయండి దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా ఓం గమ్ గణపతయే నమ ఓం గమ్ గణపతయ నమః ఓం గమ్ గణపతయ్య నమ ఓం గమ్ గణపతయే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది విఘ్నాధిపతయిన మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మహాగణపతి అనక్కడం వల్ల యోగం తీస్తుంది రాజయోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్ట్ నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజున అంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కొమ్మలతో చేసుకోవడం కానీ తామరపూలతో చేసుకోవడం కానీ మల్లెపూలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపూర్ తోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్యయోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిన అర్చన విధానం అనే విధానం చేస్తుంటారు కూడా ఇంటికి పిలిచి వాయనం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చుకోవడం కానీ వస్త్ర సహితంగా వాయినం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ యోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మొత్తం కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా పరిష్కారం చేసుకోండి అఖండ పుణ్యయోగంతో సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది గమన విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడి ప్రీతికరంగా తులసి మాలను సమర్పించడం కానీ తోటి సహస్రనామార్చన చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినించం కూడా ద్వాదశాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యయోగం కలుగుతుంది తద్వారా మీతంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యయోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తుడికి అంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా గరిగినంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతోటి వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తొలగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి మూలమంతర సహితంగా ఐజ్ఞాతికరతులు ఆచరించుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయికతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా ఇప్పుడు జ్యోతిష పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పన్న పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మేమంతో సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది మాత్రే నమ